Hi friends, AP DSC గురించి అప్డేట్ ఏంటి అని అడుగుతున్నారు చాలామంది మిత్రులరా. నేను ఉదయం ఒక అప్డేటు, మధ్యాహ్నం ఒక అప్డేటు, ఈవినింగ్ ఒక అప్డేటు ఇవ్వను. ఏదైనా ఉంటే ఇచ్చినా అర్థం ఉంటుంది. ఎందుకంటే మీరు టెలిగ్రామ్ ఛానల్స్లోనో యూట్యూబ్స్లోనో ఇప్పుడు నేను ఇందాక కొన్ని తమ్నేలు చూస్తే డిఎస్సి వాయిదా అన్నాడు, కనీసం ఎక్స్క్లమేటరీ లేదు, క్వశ్చన్ మార్కు లేదు. అలా అంటే అర్థం ఏంటంటే అనౌన్స్మెంట్ ఇచ్చినట్లు లెక్క. ఎందుకని పోనీ నువ్వు వాయిదా అని ఆశ్చర్యార్థకమో ప్రశ్నార్థకమో పెడితే ఒక అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మీకు లేనిపోని డిస్టర్బెన్సెస్ అనేవి మీ ప్రిపరేషన్ దెబ్బతీస్తున్నాయి అనటానికి ఆధారం ఏంటంటే మీరు నాకు చేస్తున్న మెసేజ్లు. మిత్రులారా, మనం ప్రిపరేషన్లో ఉండాల్సిన టైంలో బాధిత వర్గం అంటే కొంతమందికి టెట్ రాసే అవకాశం లేదని, కొంతమంది డిఎస్సి రాసే అవకాశం లేదని, కొంతమందికి పర్సంటేజ్ గొడవ అని, ఇలా ఎవరి బాధలు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళు న్యాయస్థానాలకు వెళ్తున్నారు, ప్రజాప్రతినిధులను అప్రోచ్ అవుతున్నారు, విద్యాశాఖ మంత్రి గారికి ట్వీటింగ్ చేస్తున్నారు, మెయిల్స్ పెడుతున్నారు, అన్నీ జరిగిపోతున్నాయి. ఇదే సందర్భంలో చెప్పాలంటే 1,85,000 మందికి పైగా అప్లికేషన్లు పెట్టేశారు. ఎన్ఆర్ఐ పాయింట్ 1,85,000కు పైగా అప్లికేషన్లు కూడా వచ్చి పెట్టేశారు అని వార్త వచ్చింది. అది కన్ఫర్మ్డ్ కాదు కానీ దాదాపుగా ఆ రేంజ్లో ఉంది. ఓకే, అంటే దాని అర్థం ఏంటి? క్రియ జరుగుతుంది, అప్లికేషన్ ప్రాసెస్ అనే క్రియ జరిగిపోతుంది. మరి ఇక్కడ ఇంక జరగాల్సిన క్రియ ఏమిటి? మీ ప్రిపరేషన్ అనే క్రియ, యాక్టివిటీ జరగాలి. ఇప్పుడు మీరు ఇలాంటి థంబ్నెయిల్స్ లేదా టెలిగ్రామ్ గ్రూపుల్లో ఇప్పుడు నా దగ్గర కూడా కామెంట్స్ పెట్టారు, ఈరోజు తెలిసిపోద్దని, ఓకే మండే తెలిసిపోద్దని. కేసు గుర్తుపెట్టుకోండి, న్యాయస్థానాలు కేసును యాక్సెప్ట్ చేయటం అనేది సర్వసాధారణం. లాస్ట్ టైం మీ గ్రూప్ 2 గుర్తుందా? కేసు యాక్సెప్ట్ చేసింది, రోజు దాని మీద లైవ్ లాగా వచ్చింది. ఇక్కడ నేను టెట్ పెట్టమని పెట్టొద్దని, డిఎస్సి వాయిదా వేయమని వాయిదా వేయొద్దని, లేదా 50% తగ్గించమని తగ్గించవద్దని నేను చెప్పటం లేదు. నేను దేని మీద కామెంట్ చేయట్లేదు, అర్థమైందా? నేను చెప్తుంది ఏంటంటే ఒక స్టూడెంట్గా నీ బాధ్యత చదవటము, ప్రిపేర్ అవ్వటము. అప్పుడే చూస్తానండి, 36 రోజులకు వచ్చి, 36 కూడా లేదు, 34 డేస్కి వచ్చాం as per the previous schedule. Okay, సరే, న్యాయస్థానం యాక్సెప్ట్ చేయగానే big shock to the government. ఏంటి బిగ్ షాక్? న్యాయస్థానం మీద రోజుకి కొన్ని వేల కేసులు రిజిస్టర్ అవుతుంటాయి, అప్పీల్స్ రూపంలో కానీ లేదంటే ఫ్రెష్ రిజిస్ట్రేషన్లు కానీ.
సో ఎందుకు న్యాయ ప్రభుత్వానికి ఏం షాకు? ఓకే, చట్ట ప్రకారం టెట్ నిర్వహించాలి, ఓకే, ఎస్, దాన్ని కూడా ఎన్సీఈఆర్టీ రూట్ ప్రకారం ఖచ్చితంగా నిర్వహించాలి, దాన్ని ఎవరు తప్పుపట్టలేదు. అలాగే బీఈడికి లేని పర్సంటేజీ డిఎస్సికి ఎందుకు అనేది కూడా ఒక లాజికల్లీ రేషనల్ పాయింటే. అలాగే నార్మలైజేషన్లో కొన్ని లోపాలు ఉన్నాయన్నారు కాబట్టి అది కూడా పాయింటే. ఇవన్నీ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు అంటారు. ఆ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు నచ్చినప్పుడు కోర్టులకు వెళ్ళటం సహజం. నాకు ఒక్క పాయింట్ నచ్చకపోయినా అదే డబ్బులు నేను కూడా కోర్టుకు వెళ్ళచ్చు. కాబట్టి కోర్టుకు వెళ్ళటం అనేది మీ ప్రిపరేషన్కి అడ్డు కాకూడదు. ఒకవేళ మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ ఎగ్జామ్ పోస్ట్పోన్ అయిందనుకోండి, అదంతా ఎక్స్ట్రా టైంగా భావించండి. 30 డేసే మీ చేతిలో ఉన్నాయని ప్రిపేర్ అవ్వండి. మరలా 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 హెచ్చరిస్తున్నాను, మీరు పదే పదే అయిపోతుందంట సార్, టెలిగ్రామ్ గ్రూప్లో వచ్చిందా సార్, లేదా పలానా వాళ్ళు ఎవరో సీక్రెట్గా చెప్పారు సార్ అని ఎవరికి వాళ్ళు భయపడకండి. ఒకవేళ రేపు ఎగ్జామ్ పెడితే మీ పరిస్థితి ఏంటనే భయానికి గురికండి. కానీ వాయిదా పడితే పడుతుంది, ఎక్స్ట్రా టైం వస్తుంది. What is the nonsense? ఇబ్బంది ఏముంది మీకు? అదే వాయిదా పడకపోతే ఇబ్బంది వస్తుంది. ఆ ఇబ్బందిని ఎదుర్కోవాలి అంటే మీరు ప్రిపేర్ అవ్వాల్సిందే. మీ సిస్టమ్ ప్రకారం మీరు ఇప్పుడు దాకా ఎట్లా ప్రిపేర్ అయ్యారో దాని ప్రకారం కొనసాగండి అని నేను గతం నుంచి చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇక మీదట నన్ను అప్డేట్స్ అడగండి. ఏదైతే నాకు వాల్యుబుల్, ఇది నేను చెప్పదగిన స్థాయి అని నేను భావిస్తానో దాని గురించి చెప్తాను. ఎందుకంటే మీరు ఇప్పుడు మండే దాకా వాయిదా వేశారు, మండే గ్యారంటీగా డిఎస్సి మీద నిర్ణయాలు రానివ్వండి, వస్తే వస్తాయండి. ఈ 2 రోజులు ఎందుకు వేస్ట్ చేసుకోవటం? ఇట్లా చేసే కదా 1 ఇయర్ నుంచి అదిగో ప్రభుత్వం నాటకం ఆడుతుంది, నమ్మట్లేదు, వర్గీకరణ. నేను ఎప్పటికప్పుడు నా 6 వీడియోలు ఉన్నాయి, నేను లెక్కేసుకున్నాను. టెట్ డిఎస్సి వస్తుంది, కానిస్టేబుల్ ఎగ్జామ్ జరుగుతుంది అనే టైటిల్తో 6 వీడియోలు ఉన్నాయి ఈ సంవత్సర కాలంలో. ఎప్పుడైతే ప్రభుత్వం ఒక రెస్పాండ్గా మాట్లాడుతుందో ఇమ్మీడియట్గా మిమ్మల్ని ఒక స్టూడెంట్ని ప్రోత్సహించడం బాధ్యతగా చేస్తున్నాను. ఓకే, నా ఒపీనియన్ అయితే ఇప్పటికి కూడా మీరు ఎగ్జామ్ జరిగిద్దనే చదువుకోండి. అసలు నా యూట్యూబ్ కూడా చూడబాకండి. మీ దగ్గర ఉన్న స్టాండర్డ్ బుక్స్ తీసుకుని చదువుకుంటూ రివిజన్ చేసుకుంటూ సమయాన్ని సద్వినియోగం చేసుకునేవాడే రేపు అంతిమ ఫలితం పొందుతాడు. నెల రోజులు లేవు, ప్లీజ్. మీరు అనుకోవచ్చు ఇంకొక నెల రోజులు వస్తే బాగుండేది, ఓకే వస్తుంది, అప్పుడు మిగిలిపోయిన టాపిక్స్ చదువుకోవచ్చు. బట్ ఇప్పుడు ఉన్న దాంతో యుద్ధం చేయాలి, మన ఆయుధాలతో యుద్ధం చేయాలి, అంతే. ఓకే, ఇప్పుడు మన భారతదేశం యుద్ధం చేయాలంటే అమెరికా ఆయుధాలు రష్యా ఆయుధాలతో కూర్చుంటే కుదరదు. భారతదేశం తన దగ్గర ఉన్న ఆయుధాలతో యుద్ధం మొదలెట్టాలి. అవి వచ్చినప్పుడు అవి యాడ్ అవుతాయి. అలాగే మీకు టైం యాడ్ అవుతే యాడ్ అవుతుందేమో. బట్ ఇప్పుడు గనక ఎవరైనా వాయిదా పడుతుందనో ఇంకోటి ఏదో జరిగిపోద్దనో మీరు గనక ఎగ్జామ్ నిర్లక్ష్యం చేస్తే ప్రతిఫలం లేదా ఇబ్బంది చాలా తీవ్రంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి నన్ను ఫాలో అయ్యేవాళ్ళు, నన్ను అర్థం చేసుకునేవాళ్ళు మీరు చదువుకోండి. యూట్యూబ్లు బ్యాన్ చేయండి, టెలిగ్రామ్లు బ్యాన్ చేయండి టెంపరీగా, ఇంక్లూడింగ్ నాది కూడా వదిలేసేయండి, ఏం పర్లేదు. మీ దగ్గర ఉన్న స్టఫ్ తోటే మీరు కత్తి యుద్ధాలు చేస్తారా, రేపు ఎగ్జామ్ హాల్లో పర్ఫెక్ట్గా చేస్తారో చూసుకోండి. ఓకేనా? నేను ఎక్కువ టైం వేస్ట్ చేయను, ఉన్నది సూటిగా చెప్పేశాను, దీంతో క్లోజ్ చేస్తున్నాను. Okay, right, thank you.